ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీనివాసుడిని ఒక్కసారైనా దర్శించుకోవాలని, ఆ ఏడుకొండలవాడి సన్నిధిలో ఒక్క క్షణమైనా గడపాలని కోట్లాది మంది భక్తులు పరితపిస్తుంటారు. ముఖ్యంగా హిందువుల పండుగలలో అత్యంత పవిత్రమైనదిగా భావించే వైకుంఠ ఏకాదశి నాడు ఆ వైకుంఠ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ సుదినాన స్వామివారి ఆలయంలోకి ప్రవేశించడమంటే సాక్షాత్తు వైకుంఠంలోకి అడుగుపెట్టినట్టే అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ప్రతి ఏటా వైకుంఠ ఏకాదశి సమయంలో తిరుమల గిరులు గోవిందనామస్మరణతో మార్మోగిపోతుంటాయి. ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిని పొందేందుకు దేశ నలుమూలల నుండి భక్తులు తిరుమలకు పోటెత్తుతారు. అయితే ఈసారి భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని సామాన్య భక్తులకు కూడా ఆ వైకుంఠ ద్వార దర్శన భాగ్యం కల్పించాలనే సదుద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ కొన్ని కీలకమైన మార్పులు మరియు ఏర్పాట్లు చేసింది. రాబోయే వైకుంఠ ఏకాదశి సందర్భంగా పది రోజులపాటు వైకుంఠద్వార దర్శనాన్ని కల్పించడానికి టీటీడీ సన్నద్ధమైంది. ఈ క్రమంలో భక్తులు పాటించాల్సిన నియమాలు, టికెట్ల బుకింగ్ విధానాలు మరియు దర్శన సమయాల గురించి పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన bhakthi samacharam channel ని సబ్స్క్రైబ్ చేసి ఎఫ్బీ, ఇన్స్టా, వాట్సాప్లో కూడా ఫాలో అవ్వండి. ఇక వివరాల్లోకి వెళితే, తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠద్వార దర్శనానికి సంబంధించి టీటీడీ అధికారులు పూర్తి ప్రణాళికను సిద్ధం చేశారు. ఈ ఏడాది డిసెంబర్ ముప్పైవ తేదీ నుండి మొదలుకొని వచ్చే ఏడాది జనవరి ఎనిమిదవ తేదీ వరకు, అంటే మొత్తం పది రోజులపాటు ఈ వైకుంఠద్వార దర్శన భాగ్యాన్ని భక్తులకు కల్పించనున్నారు. గతంలో కేవలం ఒకటి లేదా రెండు రోజులు మాత్రమే ఉండే ఈ ద్వార దర్శనం భక్తుల సంఖ్య విపరీతంగా పెరగడం మరియు అందరికీ అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో పది రోజులకు పొడిగించడం జరిగింది. ఈ నిర్ణయం వల్ల లక్షలాది మంది సామాన్య భక్తులు స్వామివారిని వైకుంఠ ద్వారం ద్వారా దర్శించుకునే అద్భుత అవకాశం పొందుతారు. అయితే ఈ పది రోజులల్లో భక్తుల రద్దీని నియంత్రించడానికి మరియు దర్శనం సాఫీగా సాగేలా చూడడానికి టీటీడీ కొన్ని కఠినమైన నిబంధనలను మరియు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి మరియు జనవరి ఒకటవ తేదీలు అత్యంత రద్దీగా ఉండే రోజులు. ఎందుకంటే డిసెంబర్ ముప్పైన వైకుంఠ ఏకాదశి, ముప్పై ఒకటిన వైకుంఠ ద్వాదశి మరియు జనవరి ఒకటిన నూతన సంవత్సరం కావడం వల్ల భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు.
ఈ మూడు రోజుల రద్దీని దృష్టిలో ఉంచుకొని టీటీడీ ఒక ప్రత్యేకమైన విధానాన్ని అమలు చేస్తోంది. ఈ మూడు రోజులకుగాను దర్శన టోకెన్లను కేవలం ఎలక్ట్రానిక్ డిప్ అంటే యాదృచ్ఛిక ఎంపిక విధానం ద్వారా మాత్రమే కేటాయించాలని నిర్ణయించారు. అంటే ఎవరైతే ముందుగా ఆన్లైన్లో పేర్లు నమోదు చేసుకుంటారో వారిలో నుండి కంప్యూటర్ ద్వారా లాటరీ పద్ధతిలో ఎంపిక చేసిన వారికి మాత్రమే దర్శన టికెట్లు లభిస్తాయి. దీనివల్ల అందరికీ సమాన అవకాశం దక్కుతుందని టీటీడీ భావిస్తోంది. ఈ ఎలక్ట్రానిక్ డిప్ విధానంలో పాల్గొనడానికి భక్తులు నవంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటల నుండి డిసెంబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు తమ వివరాలను నమోదు చేసుకోవచ్చు. ఇందుకోసం టీటీడీ అధికారిక వెబ్సైట్ లేదా తిరుమల తిరుపతి దేవస్థానం వారి మొబైల్ యాప్ను ఉపయోగించవచ్చు. అంతేకాకుండా సాంకేతిక పరిజ్ఞానం తక్కువగా ఉన్న భక్తుల సౌకర్యార్థం వాట్సాప్ ద్వారా కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటును కల్పించారు. దీనికోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ WhatsApp bot number nine double five two three double zero double zero నైన్కు గోవిందా లేదా హాయ్ అని మెసేజ్ పంపాలి. ఆ తరువాత తెలుగు లేదా ఇంగ్లీష్ భాషను ఎంచుకొని టీటీడీ టెంపుల్ సర్వీసెస్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ వైకుంఠ ద్వార దర్శనం డిప్ రిజిస్ట్రేషన్ అనే విభాగంలోకి వెళ్లి మీ పేరు, ఆధార్ నంబర్, వయస్సు, లింగం వంటి వివరాలను నమోదు చేయాలి. ఒక్కసారి వివరాలు సమర్పించిన తరువాత మార్పులు చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి నమోదు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్క మొబైల్ నంబర్ మరియు ఆధార్ నంబర్తో కేవలం ఒక్కసారి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అనుమతి ఉంటుంది. ఇలా నమోదు చేసుకున్న వారిలో నుండి డిసెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు ఎంపికైన భక్తుల జాబితాను ప్రకటిస్తారు. ఈ డిప్ విధానంలో ఎంపికైన భక్తులు తమ కుటుంబ సభ్యులతో సహా, అంటే ఒకడికి నలుగురు చొప్పున ఒకటి ప్లస్ మూడు విధానంలో దర్శనానికి వెళ్లవచ్చు. ఈ పద్ధతి ద్వారా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి మరియు జనవరి ఒకటి తేదీలలో దర్శనం కల్పిస్తారు. ఇక ఎలక్ట్రానిక్ డిప్లో టికెట్లు రానివారు నిరాశపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జనవరి రెండవ తేదీ నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు, అంటే చివరి ఏడు రోజుల పాటు సామాన్య భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ ఏడు రోజులల్లో భక్తులు ఎటువంటి ముందస్తు టోకెన్లు లేకుండానే నేరుగా తిరుమలకు చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ రెండు ద్వారా సర్వదర్శనానికి వెళ్లవచ్చు. ఈ సమయంలో తిరుపతిలో ప్రత్యేకంగా ఎస్ఎస్డి సర్వదర్శనం టోకెన్లు జారీ చేయరు. భక్తులు నేరుగా క్యూలైన్లోకి ప్రవేశించి స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల టోకెన్ల కోసం గంటల తరబడి క్యూలా నిలబడే శ్రమ తప్పుతుంది.
అయితే డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిది వరకు ఉన్న ఈ పది రోజుల పాటు తిరుమలలో ఎస్ఎస్డి టోకెన్ల జారీని పూర్తిగా నిలిపివేస్తున్నట్లు టీటీడీ స్పష్టం చేసింది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించి నేరుగా తిరుమలకు చేరుకొని క్యూలైన్ల ద్వారా దర్శనానికి వెళ్లాలని సూచించారు. ప్రత్యేక ప్రవేశ దర్శనం అంటే రూపాయలు మూడు వందల టికెట్లు మరియు శ్రీవాణి ట్రస్ట్ టికెట్ల విషయానికి వస్తే, మొదటి మూడు రోజులైన డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి మరియు జనవరి ఒకటి తేదీలలో ఈ టికెట్లను పూర్తిగా రద్దు చేశారు. కేవలం సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇవ్వడానికే ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే జనవరి రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు రోజుకు పదిహేను వేలు చొప్పున రూపాయలు మూడు వందల టికెట్లు మరియు రోజుకు వెయ్యి చొప్పున శ్రీవాణి ట్రస్ట్ టికెట్లను ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఈ టికెట్ల బుకింగ్ డిసెంబర్ ఐదవ తేదీన ప్రారంభమవుతుంది. ఉదయం పది గంటలకు శ్రీవాణి టికెట్లు, మధ్యాహ్నం మూడు గంటలకు రూపాయలు మూడు వందల టికెట్లు ఆన్లైన్లో అందుబాటులోకి వస్తాయి. ఈ పది రోజుల కాలంలో తిరుమల లేదా తిరుపతి విమానాశ్రయంలో ఆఫ్లైన్ ద్వారా శ్రీవాణి టికెట్లు జారీ చేయబడవు. కాబట్టి శ్రీవాణి దర్శనం కోరుకునేవారు డిసెంబర్ ఐదున ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా రద్దీని దృష్టిలో ఉంచుకొని వృద్ధులు, దివ్యాంగులు, చంటిపిల్లల తల్లిదండ్రులు, ఎన్ఆర్ఐస్ మరియు రక్షణ శాఖ ఉద్యోగులకు కల్పించే ప్రత్యేక దర్శనాలను డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిది వరకు పూర్తిగా రద్దు చేశారు. ఇది కొంచెం ఇబ్బందికరమైన విషయమే అయినప్పటికీ లక్షలాదిగా తరలివచ్చే భక్తుల రద్దీని నియంత్రించడానికి మరియు తొక్కిసలాటలు జరగకుండా చూడడానికి టీటీడీ ఈ కఠిన నిర్ణయం తీసుకుంది. అలాగే వీఐపీ బ్రేక్ దర్శనాల విషయంలో కూడా చాలా కఠినంగా వ్యవహరించనున్నారు. ఈ పది రోజుల పాటు కేవలం స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకే మాత్రమే వీఐపీ బ్రేక్ దర్శనం కల్పిస్తారు. సిఫారసు లేఖలను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించరు. దీనివల్ల సామాన్య భక్తులకు కేటాయించే దర్శన సమయం పెరుగుతుందని, ఎక్కువ మందికి స్వామివారిని దర్శించుకునే అవకాశం లభిస్తుందని అధికారుల అంచనా. అలాగే ఈ పది రోజులలో శ్రీవారి ఆలయంలో నిర్వహించే అన్ని రకాల ఆర్జిత సేవలను కూడా, అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ వంటి వాటిని రద్దు చేశారు. తిరుపతి మరియు చుట్టుపక్కల ప్రాంతాలైన చంద్రగిరి, రేణిగుంట మరియు తిరుమల స్థానికులకు శుభవార్త ఏమిటంటే, జనవరి ఆరు, ఏడు మరియు ఎనిమిదవ తేదీలలో వారికి ప్రత్యేక కోటా కింద దర్శనం కల్పించనున్నారు. రోజుకు ఐదు వేల టోకెన్లు చొప్పున జారీ చేస్తారు. ఇందులో నాలుగు వేల ఐదు వందల టోకెన్లు తిరుపతి అర్బన్ మరియు రూరల్ వాసులకు, ఐదు వందల టోకెన్లు తిరుమల స్థానికులకు కేటాయించారు. ఈ టోకెన్లను డిసెంబర్ పదవ తేదీన ఆన్లైన్లో విడుదల చేస్తారు. స్థానికులు కూడా తమ ఆధార్ కార్డు వివరాలతో ఈ టోకెన్లను బుక్ చేసుకోవచ్చు. ఇక దాతల విషయానికి వస్తే, కోటి రూపాయలు అంతకంటే ఎక్కువ విరాళం చేసిన దాతలకు మరియు లక్ష నుండి తొంభై తొమ్మిది లక్షల వరకు విరాళం చేసిన దాతలకు కూడా నిర్దిష్ట సంఖ్యలో దర్శన టికెట్లు కేటాయించారు. వీరు కూడా డిసెంబర్ ఐదవ తేదీన ప్రత్యేక ఆన్లైన్ పోర్టల్ ద్వారా తమ స్లాట్లను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
మొత్తంగా చూస్తే ఈసారి వైకుంఠ ఏకాదశికి టీటీడీ భారీ ఏర్పాట్లు చేసింది. సామాన్య భక్తుడే కేంద్రబిందువుగా ఈ ఏర్పాట్లు జరిగినట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఎలక్ట్రానిక్ డిప్ విధానం, క్యూ కాంప్లెక్స్ ద్వారా నేరుగా ప్రవేశం, సిఫారసు లేఖల రద్దులంటి నిర్ణయాలు సామాన్యులకు పెద్దపీట వేస్తున్నాయి. భక్తులు కూడా టీటీడీ సూచించిన నిబంధనలను పాటించి, ఓపికతో వ్యవహరించి ఆ దేవదేవుని కృపకు పాత్రులు కావాలని కోరుకుందాం. భక్తులందరూ తమ ప్రయాణాన్ని ముందుగానే ప్లాన్ చేసుకుని దానికి అనుగుణంగా టికెట్లు బుక్ చేసుకోవడం లేదా దర్శనానికి సిద్ధమవడం మంచిది. ఆ కలియుగ వైకుంఠనాథుని ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుందాం. గోవిందా గోవిందా.